Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగానే ఉన్నాను. ఇంకా ఈరోజైతే పండగకి ముందు రోజు అనమాట. అంటే మేము పండగ చేసింది శనివారం అండి, నాగుల చవితి చేసింది. అంటే ఇది ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఇంకా మేమైతే మడకశిర అయితే వెళ్తాం అనమాట. కొన్ని సరుకులు అయితే తీసుకురావడానికి అయితే పండగకి అయితే సరుకులు కనేసి ఇంకా మడకశిర వెళ్తున్నాం చూడండి. ఇది అంతా కూడా మడకశిరనే అనమాట. మాకు దగ్గర అనమాట. మాకు ఏం కావాలన్నా కూడా మేము ఇక్కడికే వస్తామన్నమాట, సరుకులు కానీ ఏమన్నా కూడా. ఇంకా చూడండి, మీకు కూడా చూపిస్తాను. ఇంకా అలాగనే ఇక్కడ మడకశిరలో మాది ల్యాండ్ ఉందన్నమాట, site ఉంది. అది నేను చూడలేదన్నమాట. అంటే నాకు చూపిద్దామనేసి మా ఆయన పిలుచుకొని పోతున్నారు site దగ్గరకు అయితే. ఇదే అనమాట చూడండి site వచ్చేసరికి. ఇది ఉండేది వచ్చేసరికి పెనుగొండ రోడ్ అనమాట. ఇంకా లోపలికైతే వెళ్తున్నాం చూడండి. దీంట్లో అయితే రెండు సైట్లు అనమాట. ఇంకా మా ఆయన వాళ్ళు వాళ్ళ చెల్లెలకి ఒకటి, మా ఆయనకి ఒకటి అనేసి తీసుకున్నారనమాట. మా మామ చనిపోయినప్పుడు అయితే కొనిచ్చినారనమాట చెల్లెలకి ఒకటి, ఇంకా మా ఆయనది ఒక్కటి అనమాట. రెండు ఒకే దగ్గరే ఉన్నాయి. మీకు కూడా చూపిస్తాను చూడండి. నేను కూడా first time అనమాట చూడడం అయితే. అప్పుడే ఒక 5 years అయింటుంది తీసుకునేసి ఈ site వచ్చేసరికి. చూడండి ఇదే అనమాట. ఇక్కడ రెండు అనమాట. అంటే ఇక్కడ మా ఊరి వాళ్ళు చాలామంది తీసుకున్నారనమాట. ఇంకా మాది కూడా ఒకటి ఉందన్నమాట ఇక్కడ. మా ఆయన చూపిస్తాను చూడండి. నాకైతే అర్థమవుతాను లేదు ఎలాగా అనేసి, అందుకనేసి చెప్తాన్నాడు. ఇక్కడే ఒక site ఉందన్నమాట, ఇక్కడే ఇదే ప్లేస్లోనే. ఇంకా నేను ఎప్పుడు కూడా చూడలేదు, ఇప్పుడే first time చూడడం అయితే. అంటే నాకైతే తెలియట్లేదు అనమాట ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉంది అనేసి. ఇంకా మా ఆయన అయితే చూపిస్తా అన్నాడు, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఒక site అనేసి చూపిస్తా అన్నాడు అనమాట. అలాగా site కూడా చూసేసుకొని అయితే వచ్చినాం అనమాట మేమైతే.
ಅಲ್ಲಿ.
నేనైతే ఎప్పుడు చూడలేదు, ఒకసారి చూసాను కానీ అంటే రోడ్ నుంచి వెళ్ళేటప్పుడే చూసినాను. అప్పుడు ఇంకా అంతా కూడా ఏం చేయలేదన్నమాట, ఇలాగంతా నీట్గా చూసేసినాం. ఎలాగో ఇంకొచ్చేటప్పుడు అయితే అలాగే ఫ్రూట్స్ అలాగే మార్కెట్ కూడా వెళ్ళామన్నమాట.
ತಗೊಂಡ.
ఇంకా కూరగాయలు కూడా తీసుకున్నాము కొన్ని. ఇంకా ఇంటికైతే బయలుదేరినాం అనమాట. చూడండి ఇదే మడకశిర అనమాట. ఇది బెంగళూరు బస్ స్టాప్ అండి. ఇది మడకశిర కొండ చూడండి ఎంత బాగుందో అసలు. ఇక్కడ ఇంకా నెక్స్ట్ డే అనమాట. ఇంకా వీళ్ళు చూడండి, అంటే నాగుల చవితి రోజు అనమాట. ఇక్కడ వీళ్ళైతే ఆడుతున్నారు అనమాట పిల్లలు ముగ్గురు కూడా. ఇంకా నేనైతే రెడీ అవుతున్నాను అనమాట. అంటే పూజకి వెళ్ళాలి కదా పుట్ట దగ్గరకు అయితే, అందుకనేసి రెడీ అవుతున్నాము మేమైతే.
ಬೆಚ್ಚಗಾಗ ನೋಡು, ಬಿಂದಿಗೆ ಬೆಚ್ಚಗಿದೆ.
ಅದೇನು? ಏನಂತಾರೆ ಅದನ್ನ? ಟಾಟಾಯ್. ಅದೇನು? ಟಾಟಾ. ತಮ್ಮ ಕೊಡಪ್ಪ, ಅಕ್ಕಂಗ್ ಕೊಡಪ್ಪ, ಇದು ಕೊಡು ಕಂದ.
ಕೊಡಪ್ಪ.
ఇంకా మేమైతే పుట్ట దగ్గరికి అయితే వచ్చినామన్నమాట. ఇక్కడ చూడండి, అంటే మేము ప్రతి ఇయర్ కూడా ఇక్కడే చేస్తామన్నమాట. ఈసారి కూడా ఇక్కడికే వచ్చినాము. అంటే వచ్చేదానికి అసలు ప్లేస్ లేదనమాట, చెట్లన్నీ కూడా పెరిగిపోయినాయి అనమాట. ఇంకా వీళ్ళంతా కూడా అంటే మా ఆయన వాళ్ళ నాన్న ఉన్నారు కదండి, వాళ్ళ అన్న తమ్ముడు వాళ్ళు అనమాట. ఇంకా వాళ్ళ కోడళ్ళు అనమాట. మేమైతే ముగ్గురు కోడళ్ళు కూడా వచ్చినాం అనమాట.
ಜಾಗ ಮಾಡೋದು.
మేము ముగ్గురు అనమాట. ఈసారి అనమాట కలిసి రావడం అయితే. మేమైతే ఎప్పుడు కూడా ఎవరికి వాళ్ళు చేసుకుని పోయేవాళ్ళం అనమాట. ఇంకా నాగుల చవితి పండగ అయితే మేము ఇలాగైతే సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇంకా మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి.
ಸ್ವಾಮಿ ಸ್ವಾಮಿ ಇಷ್ಟ ಹಿಂಗೆ ಹಿಂಗೆ ಇಸ್ಕೊಂಡು ಆಮೇಲೆ ನೋಡಿ ಫೋನು ಇಷ್ಟ.
ఇంకా మేమైతే పూజ అయితే చేసుకుని ఇంకా ఇంటికైతే బయలుదేరినాం అనమాట. ఇంకా ఇంట్లో అయితే మేము ఇంకా ఇంట్లో పూజ చేసి ఇంకా అన్నం తినాలన్నమాట. ఇంకా వెళ్ళేసి ఇంకా ఈ వీడియో అయితే నేను ఇక్కడికే ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye friends, bye.